సింగరేణి సంస్థ ద్వారా వచ్చే సొమ్మును రాష్ట్ర ప్రభుత్వం ఆర్థికంగా దోచుకోవడానికి నిరసనగా OCP 3 కృషి భవన్ వద్ద నల్ల బ్యాడ్జీలతో నాయకులు నిరసన తెలిపారు. సందర్భంగా నాయకులు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వ రాజీవ్ గాంధీ అభయహస్తం పేరు మీద గ్రూప్స్ ప్రిలిమినరీ పాస్ అయిన వారికి ₹1,00,000 సింగరేణి సంస్థ ఇవ్వాలని, అందుకు యాజమాన్యం INTUC ఒప్పుకోవడం జరిగిందని తెలిపారు. ఇందుకు నిరసనగా గుర్తింపు సంఘంగా AITC union ఆధ్వర్యంలో బ్లాక్ బ్యాడ్జీలను పెట్టి నిరసన తెలియజేయడం జరిగిందని వివరించారు. ఇప్పటికైనా యాజమాన్యం మరియు రాష్ట్ర ప్రభుత్వం ఇలాంటి ఆలోచనలు విరమించి కార్మికులకు మెరుగైన సౌకర్యాల కోసం, మెరుగైన పని పరిస్థితుల కోసం, కంపెనీ భవిష్యత్తు కోసం కృషి చేయాలని తెలియజేశారు. అలాగే సంస్థ సాధించినటువంటి సొమ్మును ఎవరికి పడితే వారికి దారాదత్తం చేయడం సరైన విధానం కాదని తెలియజేశారు.
కార్మికులు కష్టపడి వాళ్ళ రక్తాన్ని చెమటగా మార్చి కష్టపడి సింగరేణి లాభాలలో వాటా తీసుకొస్తే ఈ లాభాలన్నీ సింగరేణి కార్మికులకు ఇవ్వకుండా పక్కదారి మళ్లిస్తూ ఉన్నారు. దీనికి నిరసనగానే ఈరోజు కృషి భవన్లో నల్ల బ్యాడ్జీలు పెట్టి నిరసన తెలియజేయడం అనేది జరుగుతూ ఉంది అనేది ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఏదైతే సింగరేణి కార్మికులు కష్టపడుతూ ఉన్నారో వారి క్వార్టర్లలో కనీసం రిపేర్ చేయాలి, రోడ్లన్నీ వేయాలి, డ్రైనేజీలు వేయాలి. కనీసం సింగరేణి కార్మికులు నివసించే ప్రాంతాలలో వేయాల్సింది పోయి మరి మిగతా చోట్ల మిగతా వారికి ఈ డబ్బులను, సింగరేణి కార్మిక డబ్బులను పంపడం ఎంతవరకు కరెక్ట్ అని సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ ప్రశ్నిస్తూ ఉన్నది ప్రభుత్వాన్ని. మరి ఈ ప్రభుత్వం చేసే పద్ధతులు గతంలో కేసీఆర్ ఇదే పద్ధతిలో చేశాడు, కానీ వాళ్ళ కేసీఆర్ లేకుండా అయిండు. మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఉండాలా పోవాలా, మరి అధికారులు వాళ్ళు నిర్ణయించుకోవాలని చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఇవాళ మీరు ఉంటే ఏం చేస్తారు అని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. కానీ సింగరేణి సొమ్మును తీసుకుపోయి వేరే వాళ్ళకి ఇస్తే సింగరేణి కార్మికులు ఇక నుండి ఊరుకోరని ఈ సందర్భంగా కూడా తెలియజేస్తా ఉన్నాం.
ఈ కార్యక్రమంలో కేంద్ర కార్యదర్శి కె రాజరత్నం, ప్రాజెక్టు కార్యదర్శి రాజయ్య, సహాయ కార్యదర్శి మహేందర్, నాయకులు పోషన్న, మధు, రవీందర్, ఆంజనేయులు, శ్రీనివాస్ రెడ్డి, ఇమ్రాన్ పాషా, రాయమల్లు, తిరుపతి రెడ్డి తదితరులు పాల్గొన్నారు.